నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రం సిద్ధించి పదకొండేళ్ళు పూర్తయింది. మరి ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్రం సాధించినటువంటి ఘనత అంతా కూడా కేవలం ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ప్రకారం KCR కే సొంతం. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి KCR ఒక్కరే కారణమా, లేకుంటే తెర వెనుక జరిగినటువంటి పరిణామాలు ఏంటి? మనతో పాటు తెలంగాణ ఉద్యమం ముందు నుంచి కూడా KCR పార్టీ పుట్టుక నుంచి చూసినటువంటి వ్యక్తి, KCR ని అతి దగ్గరగా గమనించినటువంటి జర్నలిస్ట్ జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. మాట్లాడదాం అసలు తెలంగాణ పుట్టుక అట్లాగే దాని చరిత్ర అంతా కూడా మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, KCR గారి వల్లనే తెలంగాణ వచ్చింది అనేది అందరూ వింటూ ఉంటారు. ఆయన కూడా కొంత బ్రాండ్ని ఓన్ చేసుకుంటూ ఉంటారు. కానీ నేను విన్నది ఏంటంటే KCR గారి ఇంట్లో మావోల ఫోటోలు, టాప్ మావోయిస్ట్గా ఉన్నటువంటి గణపతి ఫోటో కూడా ఉన్నట్టుగా నేను విన్నా. మీరు దగ్గరగా చూసుంటారు కాబట్టి నిజమేనా?
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR ఇంట్లో మావోయిస్టుల ఫోటోలు ఉన్నట్టుగా మరి ఎటువంటి ఆధారాలు ఏమి లేవు. గణపతి అయితే ఆయన కులానికి సంబంధించిన వ్యక్తి, వెలమ కులానికి సంబంధించిన వ్యక్తి, ఉప్పాడ లక్ష్మణరావు. It belongs to ఉమ్మడి కరీంనగర్ జిల్లా. అయితే అంత మాత్రం చేత తన కులానికి సంబంధించిన వ్యక్తి కనుక ఒక మావోయిస్టు పార్టీ సారథిగా గతంలో ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు నంబాల కేశవరావు మొన్న ఎన్కౌంటర్లో చనిపోయాడు. సో టూ థౌజండ్ ఎయిటీన్ దాకా ఆయన ఆయన ఉన్నాడు అనుకోండి గణపతి. సో వాళ్ళ ఫోటోలు పెట్టుకున్నారనడానికి ఎటువంటి ఆధారాలు కానీ అటువంటి ఏం లేవు. బట్ ఇక్కడ నేను చెప్పాల్సుకుంది ఏంటంటే మావోయిస్టు పార్టీ అంటే అప్పుడు people's war party, people's war party కనుక ఒక ఇన్స్ట్రుమెంటల్గా ఈ తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేసి ఉండకపోతే తెలంగాణ రాష్ట్రం సాకారం అయ్యేది కాదన్నది నేను గట్టిగా నమ్మే ఒక విషయం.
కానీ ఉద్యమానికి పీపుల్స్ వార్కి ఏంటి సంబంధం?
అసలు పీపుల్స్ వార్ పార్టీ వ్యవస్థాపకుడైన కొండపల్లి సీతారామయ్య ఫస్ట్ మనకు తెలంగాణ ఉద్యమం ఏంటి రెండు దశలు అనుకున్నాం. ఒక దశ అండ్ అరౌండ్ సిక్స్టీస్లో జరిగింది, సిక్స్టీ నైన్ ఆ ప్రాంతాల్లో జరిగినప్పుడు అప్పుడే అప్పుడు ఏంటి ఎంఎల్ గ్రూప్స్ ఏర్పడిన కొత్త దశ మావోయిస్ట్ అంటే మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీలు. అండ్ ఆ సమయంలోనే అప్పుడు కేఎస్ఎస్ఎం గ్రూప్ అనేది ఒకటి, అంటే మార్క్సిస్ట్ లెనినిస్ట్ గ్రూప్స్లో కొండపల్లి సీతారామయ్య, సత్యమూర్తి ఇద్దరు కలిసి ఒక లైన్ తీసుకొని వాళ్ళు ఎట్లానైతే ఒక గ్రూప్ని నడపాలనుకున్నారో దానికి కేఎస్ఎస్ఎం గ్రూప్ అనేవాళ్ళు. అది తర్వాత పీపుల్స్ వార్గా అవతరించింది. ఇక్కడ నేను చెప్పాల్సుకుంది ఏంటంటే అరౌండ్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో దీనికి బీజం పడింది. అంటే సిక్స్టీ నైన్లో ఎప్పుడైతే ఆ మూమెంట్ క్రాష్ అయిపోయిందో, అంటే ఆ మూమెంట్ మళ్ళీ చల్లబడిపోయిందో, అది మళ్ళీ ఇగ్నైట్ చేసింది నక్సలైట్లు. అంటే దాన్ని మళ్ళీ ఇగ్నైట్ అంటే తెలుసు కదా, దాన్ని ఒక చిచ్చు రేపింది ఎవరంటే నక్సలైట్లు. ఇది నాకు బాగా తెలుసు. Around ninety six ninety seven ninety seven అనుకుంటా. ఆ సమయంలో వరంగల్లో ఒక పెద్ద నర్సంపేట రోడ్లో పెద్ద సభ జరిగింది. ఆ సభ మొత్తం అంటే మొత్తం పర్యవేక్షణ సూపర్విజన్ అంతా కూడా పీపుల్స్ వార్ పార్టీ నిర్వహించింది. All India People's Resistance Forum అనేది ఒకటి ఉండింది, ఏఐపిఆర్ఎఫ్ సంథింగ్. అటువంటి సంస్థ ఆధ్వర్యంలో ఒక సభ జరిగింది. ఆ సభలో వరంగల్ డిక్లరేషన్ని అనౌన్స్ చేశారు. సో వరంగల్ డిక్లరేషన్ అనేది చాలా కీలకమైన ఒక బీజం, అంటే కీలకమైన మలుపు మొత్తం తెలంగాణ ఉద్యమానికి. ఎందుకంటే దాంట్లో వాళ్ళు చాలా మెన్షన్ చేశారు పాయింట్స్. అంటే తెలంగాణ రాష్ట్రం మనం ఎందుకు కావాలని కోరుకుంటున్నాము, దీనికి సంబంధించి మన పార్టీ ఎందుకు ఒక సిద్ధాంతంగా దీన్ని ఎందుకు సపోర్ట్ చేస్తుంది అనే ఒక యాంగిల్లో వాళ్ళు ఏంటంటే వరంగల్ డిక్లరేషన్ అనౌన్స్ చేశారు.
కరెక్ట్, మీరు అన్నట్టుగా ఇగ్నైట్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు బయట జరుగుతున్నటువంటి ప్రచారం ప్రకారంగా, వింటున్న దాని ప్రకారంగా మరి KCR గారి ఇంట్లో ఫోటో ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? ఎందుకు మా వాళ్ళకి KCR కి లింక్ ఎక్కడ అంటే,
ఇప్పుడు మావోయిస్టు పార్టీకి KCR కు లింక్ లేదండి. అసలు ఆ మాటకు వస్తే మావోయిస్టులను అంటే గతంలో నక్సలైట్లను అణిచివేయడానికి తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేసిన KCR ఎన్నో అరాచకాలు చేసినట్టుగా కూడా అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. అది ఎంతో నిజమో నాకు తెలియదు. తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు, మాధవరెడ్డి, లేకపోతే KCR ఇట్లాంటి వాళ్ళందరూ కూడా నక్సలైట్ల పట్ల పట్ల చాలా ద్వేషంగా ఉండేవాళ్ళు. నక్సలైట్లను అణిచివేయాలి అనే కాన్సెప్ట్తో పనిచేసిన బాపత్ వీళ్ళంతా. సో అటువంటి వాళ్ళ ఫోటోలు KCR ఇంట్లో ఉన్నాయని చెప్పడానికి ఆధారాలు ఏం లేవు, ఫోటోలు ఉండే అవకాశం లేకపోవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే రాజేష్, ఖచ్చితంగా వాళ్ళ ఫోటోలు ఎందుకు పెట్టుకోవాలంటే వాళ్ళు, నేను చెప్తున్నా కదా, నైంటీ సెవెన్లో ఎప్పుడైతే వాళ్ళు వరంగల్ డిక్లరేషన్ పెట్టి ప్రజాస్వామిక తెలంగాణ రావాల్సిందే అని అన్నారో, ఇంకా అక్కడి నుంచి దాదాపుగా కొంత అటు ఇటుగా వీరన్న అనే మా మా అదే మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీకి సంబంధించి ఇంకొక గ్రూప్, మారోజు వీరన్న గ్రూప్. ఆ గ్రూప్ అప్పటికే నాకు తెలిసి భువనగిరి, జనగామ, ఇటు సూర్యాపేట ఇటువంటి ప్రాంతాల్లో సభలు నిర్వహించారు. అండ్ ఆ తర్వాత ఆయన కూడా ఒక ఎన్కౌంటర్ చనిపోయాడు అనుకోండి. వీరన్న కాకుండా తెలంగాణ జనసభ పేరుతోటి ఇంకొక అవుట్ఫిట్ వచ్చింది. ఆకుల భూమయ్య అనే నా వ్యక్తి నాయకత్వంలో దాన్ని నడిపించారు. ఆ తర్వాత తెలంగాణ జ జనసభకు సంబంధించిన వాళ్ళు కూడా చాలామందిని అది పీపుల్స్ అనుబంధ సంస్థ అనే పేరుతో చాలామంది ఎన్కౌంటర్ చేశారు.
ఏది టీజేఎస్?
అదొక అదొక టీజెస్ అదొక అదొక సబ్జెక్ట్. సో నేనేమంటున్నానంటే తెలంగాణ జనసభ, అట్లాగే జయశంకర్ సార్ సారథ్యంలో ఏర్పడిన తెలంగాణ ఐక్య వేదిక, ఆ ఐక్య వేదికలో దాదాపు నాకు తెలిసి ముప్పై రెండు సంస్థలు ఉండేవి, రకరకాల సంస్థలు.
సో ఈ సంస్థలు కావచ్చు, ఐక్యవేదిక కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, వీటన్నిటికీ ఆరిజిన్ నక్సలైట్లు అంటున్నాను నేను. ఇక్కడ పాయింట్ ఏంటంటే నక్సలైట్లు ఎప్పుడైతే అంటే కొండపల్లి సీతారాం అందుకే నేను ప్రస్తావించింది, అంటే వాళ్ళు కమ్యూనిస్టు పార్టీలు బేసిక్ ఏంటంటే ఇది బూర్జువా వర్గానికి ఉపయోగపడేదే, ఇది రాష్ట్రాల విభజన కోరడం బూర్జువా వర్గం కోరుతుంది కనుక దీన్ని మనం అపోజ్ చేయాలి అనేది సహజంగా అంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీలు ఒక సిద్ధాంతంతో ఉండేవి, ఒక లైన్లో ఉండేవి. బట్ దాన్ని కౌంటర్ చేసి దానికి కాంట్రరీగా కొండపల్లి సీతారామయ్య ఒక ఆర్గ్యుమెంట్ బిల్డప్ చేశాడు. తెలంగాణ రాష్ట్రం లాంటిది విభజన కావడం మంచిది, ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులు లేదా పరాయి పాలన, పరాయి పాలన విముక్తి కావాలంటే ఇది జాతుల సమస్యగా ఏదైతే మన జాతుల విముక్తి పోరాటాలని మనం సమర్థిస్తున్నామో అదే విధమైన పద్ధతిలో దీన్ని కూడా సమర్థించాలి అనే ఒక ఆర్గ్యుమెంట్ పెట్టిన మొదటి వ్యక్తి కొండపల్లి సీతారామయ్య. ఆ తర్వాత దాన్ని క్రమంగా మొత్తంగా పీపుల్స్ వార్ పార్టీ ఒక పంథాన్ని తీసుకుంది. ఆ పంథాను తీసుకొని దాన్ని మొత్తంగా మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, అర్బన్ ప్రాంతాల్లో కావచ్చు, తెలంగాణ అంతటా దాన్ని తెలంగాణ ఉద్యమానికి మద్దతుగా కార్యక్రమాలు నిర్వహించడం. అది ఏమి అండర్ కవర్ కావచ్చు, అండర్ గ్రౌండ్ కావచ్చు, మేబీ బాహాటంగా ఎప్పుడు వాళ్ళు టీఆర్ఎస్ను సపోర్ట్ చేసినట్టుగా ఏం లేదు. కానీ టీఆర్ఎస్కు మనము మాట్లాడుకోవాలంటే ఏమంటాం మనం సాధారణంగా, ఇప్పుడు ఒక పంట ఉందనుకోండి, పంట వేయడానికి ముందు అక్కడ కొంత సారవంతమైన పరిస్థితులు ఉండాలి, లేకుంటే ఆ పంట రాదు కదా.
అవును.
సో సారవంతమైన ఒక వాతావరణం సృష్టించింది నక్సలైట్లు అంటున్నాను నేను. అంటే తెలంగాణ ఉద్యమానికి ఎప్పుడైతే ninety six ninety ninety five నుంచి కొంత అటు ఇటుగా నైంటీ సెవెన్ వరకు అది ఒక మూమెంట్ లాగా వస్తూ వచ్చింది. సో KCR అప్పుడు టీడీపీలో,
అంటే వాళ్ళు బీజం వేసిన తర్వాతనే KCR టీడీపీ నుంచి బయటికి రావడం, పార్టీ పెట్టడం, ఇవన్నీ పరిణామాలు జరిగాయి అనుకోవాలా?
KCR తెలుగుదేశం పార్టీలో మంత్రి పదవి దక్కని కారణంగా ఆయనకు డిప్యూటీ స్పీకర్ ఇచ్చినప్పుడు ఆయనకు చాలా తీవ్ర తీవ్ర అసంతృప్తితో ఉండేవాడు. ఎట్లయినా సరే తెగతెంపులు చేసుకోవాలి, బయటికి రావాలి అనుకున్నప్పుడు తెలంగాణ వాదం గురించి ఆయన స్కాన్ చేసుకున్నాడు. తెలంగాణ వాదం అంటే భావోద్వేగం ఎట్లా ఉంది ప్రజల్లో, అది దాన్ని అందుకొని మనం వెళితే మనం ఏమైనా సక్సెస్ కావచ్చా, మన వెనుక జనం ర్యాలీ అయ్యే ఛాన్సెస్ ఎట్లా ఉంటాయి, ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ సెగ్మెంట్స్లో ఎట్లా మనం బలపడే అవకాశం ఉంటుంది ఏమిటి అనే దానిపైన ఆయన కొంత రీసెర్చ్ చేశాడు. ఆ రీసెర్చ్ వెనుక కూడా మళ్ళీ ప్రొఫెసర్ జయశంకర్ సార్, అట్లాగే గాదె ఇన్నయ్య, అట్లాగే వి ప్రకాష్, ఇటువంటి చాలామంది మేధావులనండి, లేకుంటే బాగా విద్యావంతులనండి, వాళ్ళందరూ కూడా రకరకాల రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళు, దివంగత మన విజయసారవ్ సార్ కావచ్చు, ఇరిగేషన్ రంగంలో కావచ్చు, వీళ్ళందరూ కూడా KCR ను ట్రైన్ చేశారు. KCR ఎంత చక్కగా అప్పుడు అప్పట్లో రాసుకునేవాడు అంటే నేను స్వయంగా చూశాను. అంటే గంటల కొద్దీ ఎవరు చెప్పినా సరే, జయశంకర్ సార్ చెప్పినా మరొకరు చెప్పినా ఒక కొత్త ఎలిమెంట్, కొత్త పాయింట్ ఉందంటే అదే ఆయన ఒక స్టూడెంట్ లాగా రాసుకుంటూ ఉండేవాడు, వినేవాడు, గంటల కొద్దీ వినేవాడు. అంటే గంటల కొద్దీ విని గ్రాస్ప్ చేసుకునేవాడు. ఆయన దగ్గర అదొకటి ఉంది, మనం ఏమంటారు సూక్ష్మ ఇది ఏకసందాగ్రహ అంట కదా.
ఏకసంతాగ్రహి.
సో అట్లా ఒకసారి వింటే అది ఆయన ఇమ్మీడియట్గా గ్రాస్ప్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ దాన్ని యథాతథంగా తెలంగాణ డైలెక్ట్ అంటాం, మన ఏమో డైలెక్ట్ అంటాం, అంటే తెలంగాణ మాండలికంలోకి దాన్ని తర్జుమా చేసి, అంటే ఇప్పుడు మామూలుగా మనం ఒక దాని మీద ఇంటలెక్చువల్ మీటింగ్ అవుతుంది అనుకుందాం, ఒక పెద్ద కార్పొరేట్ మీటింగ్ అవుతుంది, అక్కడ మాట్లాడే పద్ధతి వేరుగా ఉండాలి.
మాండలికంలోకి. అవును.
అండ్ మనం మాస్లోకి వెళ్ళినప్పుడు ఆ మాస్కు కనెక్ట్ అయ్యేటట్టుగా మాట్లాడడం అనేది KCR కు ఒక ఒక రకమైన అది ఆర్ట్. KCR కి అది వచ్చేసింది. అది ఎట్లా వచ్చింది ఏంటంటే ఆయన చాలా ట్రైన్డ్ అయ్యాడు దానికి సంబంధించి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి KCR కు టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత KCR కు చాలా తేడా ఉంది. అందువల్ల తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకునే నక్సలైట్లు కూడా పరోక్షంగా టీఆర్ఎస్కు మద్దతు ఇచ్చారు. నేను ఈ పరోక్షంగా ఎందుకు మద్దతు ఇచ్చారని చెప్తున్నానంటే టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్స్లో, అంటే ఫస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో, అంటే first in the sense T R S మొదటిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసింది రెండు వేల నాలుగు. అప్పుడు రెండు వేల నాలుగులో Congress పార్టీతో పొత్తు పెట్టుకునే ఒక వాతావరణం వచ్చింది. ఆ సందర్భంలో కూడా మావోయిస్టు పార్టీకి సం అప్పుడు పీపుల్స్ వార్ పార్టీకి సంబంధించిన నాయకులే ఒక మీడియేషన్ చేశారు. యాక్చువల్గా టీఆర్ఎస్తో పొత్తుకు రాజశేఖర్ ఒప్పుకోలేదండి. రాజశేఖర్ని ఒప్పించే విధమైన చర్యలు వాళ్ళు చేశారు. అట్లాగే KCR ఒప్పుకునే విధమైన వాతావరణం కూడా వాళ్ళే కల్పించారు. ఎవరు? నక్సలైట్. సో ఎనీహో what ever, పొత్తు కుదిరింది. పొత్తు కుదిరిన తర్వాత ఎలక్షన్ జరిగాయి. ఎలక్షన్ జరిగినప్పుడు కరెక్ట్ నాకైతే నంబర్ గుర్తులేదు, ఎన్ని ఎన్ని సీట్లు గెలిచారో నాకు గుర్తులేదు, కానీ గెలిచిన సీట్లలో మాత్రం మొత్తం ఈ రాడికల్స్ నక్సలైట్ల కార్యకలాపాలు ఎక్కడెక్కడైతే జరిగాయో, జరుగుతూ ఉండేవో, లేకుంటే వాళ్ళకి సంబంధించిన మద్దతుదారులు ఉన్నారని మనం అనుకుంటాము, ఆ టెరెన్ టెరెన్ అంటాం కదా, ఆ ప్రాంతం అంతా కూడా గెలిచారు.
అంటే వాళ్ళ ప్రభావం ఉన్నటువంటి నియోజకవర్గాలు.
మీరు ఇక్కడి నుంచి అంటే రైట్ ఫ్రమ్ the Janagama, అంటే జనగామకు ముందు ఏదో కాన్స్టిట్యున్సీ గుర్తులేదు, నర్మెట్ట అని ఉంటుంది, అప్పట్లో నర్మెట్ట అని ఉండే, నర్మెట్ట, జనగామ, లేకపోతే ఆ తర్వాత పరకాల అండ్ నెక్స్ట్ హన్మకొండ, ఆ తర్వాత అటు హుజురాబాద్, కమలాపూర్, అటు నుంచి ఇట్లా మళ్ళీ సిరిసిల్ల అండ్ అటు ఈ మొత్తం దాదాపుగా అంటే నక్సలైటు ఎక్కడెక్కడైతే బలంగా అది వరకు కార్యకలాపాలు నిర్వహిస్తూ వచ్చారో, ఎక్కడెక్కడైతే పోలీసుల అణిచివేతకు గురైన ప్రాంతాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ కూడా టీఆర్ఎస్ వైపుకు వచ్చేసాయి.
ఓ
అంటే KCR వైపుకు ఎందుకు వచ్చాయంటే తెలంగాణ రాష్ట్రం రావాలి, ఇది కాన్సెప్ట్. తెలంగాణ రాష్ట్రం ఎందుకు రావాలి అంటే ప్రజాస్వామిక తెలంగాణ వస్తుంది, ఒక ప్రజాస్వామిక వాతావరణం ఉంటుంది. ఎందుకంటే అంత ముందు వరకు కూడా టూ థౌజండ్ ఫోర్కు ముందు వరకు కూడా మనకు నిజానికి నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, నియామకాలు కావచ్చు, వీటన్నిటిలో కూడా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన పెట్టుబడిదారుల ప్రభావం ఉండేది. వాళ్ళు డిసైడ్ చేసేవాళ్ళు. అండ్ ఇక్కడ దోపిడీ, ఇక్కడ వనరులన్నీ కూడా, భూమి కావచ్చు, ఇంకా ఇతరత్ర అన్ని రకాల వనరులన్నీ కూడా వాళ్ళు దోచుకున్నారన్న ఒక రకమైన వాతావరణం నుంచి ఒక ఒక ఉద్యమ అగ్ని పుట్టింది. సో ఉద్యమ జ్వాలలు పెద్ద ఎత్తున నక్సలైట్ల కారణంగా చెలరేగుతున్న సమయంలో ఆ జ్వాలల్ని లీడ్ చేసిన వ్యక్తిగా KCR కు ఒక ముద్ర వచ్చింది.
క్రెడిట్.
అంటే పొలిటికల్గా ఒక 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 పార్టీని నడిపించాలి కదా, అంటే ఒక సారథ్యం వహించాలి కదా, ఒక లైన్ లైన్లో నడిపించాలి.
అవును.
ఇప్పుడు ఎట్లంటే స్కాటర్డ్గా అంటే అసంఘటితంగా కార్యకలాపాలు నడిచేవండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకు చెప్పాను కదా, వీరన్న ఒక కార్యక్రమాలు నిర్వహించేవాడు, తెలంగాణ జన జనసభ కొన్ని కార్యక్రమాలు నిర్వహించేది, అట్లాగే ఇంకేదో సంఘం ఇంకో కార్యక్రమాలు నిర్వహించేది. సో ఇవన్నీ కూడా ఏంటంటే
కానీ మలిదశ ఉద్యమానికి బీజం పడింది అయితే మాత్రం మావోయిస్టుల కేంద్రంగానే పడింది.
నేను మలేషియా ఉద్యమానికి కేంద్రంగా బీజం పడింది నక్సలైట్ల కారణంగానే, ఇది వరంగల్ డిక్లరేషన్ కారణంగానే జరిగింది. సో అక్కడి నుంచి
అంటే వాళ్ళ డిక్లరేషన్ చేసిన తర్వాత KCR దాన్ని అందిపుచ్చుకోవటం ఇదంతా కూడా జరిగింది.
KCR ఇదంతా స్టడీ చేశాడండి. నైంటీ సెవెన్ నుంచి almost ninety nine two thousand వరకు స్టడీ చేశాడు. అంటే మూడు నాలుగేళ్ల పాటు ఆయన అధ్యయనం చేశాడు కొంత. అయితే అప్పటికైనా తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు. ఆ తర్వాత నైంటీ నైన్లో ఎలక్షన్లు అయినప్పుడు టీడీపీ మళ్ళీ గెలిచినప్పుడు మినిస్టర్ పోస్ట్ రాకుండా పోయింది. అండ్ అప్పుడు డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు. సో ఆ త్రీ ఫోర్ ఇయర్స్లో పరిణామాలు ఇవన్నీ కూడా అంటే తెలంగాణ భావోద్వేగాన్ని మనం అందుకోవచ్చు, ఇది ఖచ్చితంగా మనకు క్లిక్ క్లిక్ అయ్యే అవకాశం ఉంది. అంటే మనము ఒకవేళ శాంతియుత పద్ధతుల్లో అంటే ఎలక్షనీరింగ్ అదే ఎలక్షన్స్ పద్ధతుల్లో పోయినా కూడా ఎన్నికల్లో సీట్లు ఓట్లు ఇవే కదా కీలకం. సో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళే బలవంతుడు అనేది ఒక జనరల్ పర్సెప్షన్ కనుక KCR ఏం చేశారంటే తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరుతోటి రెండు వేల ఒకటి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న పార్టీని స్థాపించారు.
స్థాపించారు.
సో అక్కడి నుంచి కనుక మనం గమనిస్తే ఆ ఉద్యమం ఫస్ట్ తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ, సామాజిక తెలంగాణ, ఇప్పుడు కవిత గారు మాట్లాడుతున్నారు సామాజిక తెలంగాణ అని. ఈ సామాజిక తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ అనే ఈ పదాలు వచ్చినవి కూడా అక్కడి నుంచే, గుర్తు గుర్తుపెట్టుకోవాలి మీరు రాజేష్ గారు.
ఓకే. సో మూలాలన్నీ అక్కడే.
ఈ రెండు పదాలు కూడా ఈ KCR కానీ మరొకరి నుంచి కానీ అసలు రాలేదు, బహుశా వచ్చే అవకాశం కూడా లేవు. ఎందుకంటే KCR కు తెలుసు వాటి లాభ నష్టాలు తెలుసు, వాటి వాటి వల్ల వచ్చే పర్యవసానాలు తెలుసు, వాటి వల్ల వచ్చే ఇబ్బందులు తెలుసు. అందుకని ఆయన జాగ్రత్తగా అప్పుడు రాజేష్ మాట్లాడినా, జకీర్ మాట్లాడినా, మరొకరు మాట్లాడినా, ఏ ప్రజాస్వామిక తెలంగాణ లేదు, సామాజిక తెలంగాణ అవన్నీ తీసేయండి అయ్యా బాబు, ఇప్పుడు మనం భౌగోళిక తెలంగాణను సాధించుకుందాం. సో భౌగోళిక తెలంగాణ సాధించుకుంటే ఆటోమేటిక్గా అన్ని ఇష్యూస్ సాల్వ్ అయిపోతాయి అనే ఒక ప్రచారాన్ని ఆయన ఒక నినాదాన్ని ముందుకు తీసుకొచ్చేసారు.
బాగా బలంగా పబ్లిక్ లోకి ఇండల్జ్ కూడా చేశాడు.
సో బలంగా పబ్లిక్ తీసుకొచ్చారు. సో అందరం కూడా ఒక రకంగా కన్విన్స్ అయిపోయిన పరిస్థితి. అంటే అవును కదా, నిజమే, మనము ఈ సామాజిక తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ ఇవన్నీ ఏంటి, ముందు భౌగోళిక తెలంగాణ అంటే ముందుగా ఒక మన ప్రాంతం అంటూ విడిపోతే, మన రాష్ట్రం విడిపోతే స్వయం పాలన అంటే మనల్ని మనమే పరిపాలించుకోవచ్చు, అంటే తెలంగాణ ప్రజలకు ఆత్మగౌరవం లభిస్తుంది, ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి, అట్లాగే పరాయి పాలకుల సంబంధించిన దోపిడీ నిలిచిపోతుంది.
మన రాష్ట్రం మన చేతికి వస్తే కానీ ప్రధానంగా ఉద్యమం అంతా నీళ్లు, నిధులు, నియామకాలు బేస్ మీద నడిచింది.
ఇది ఇప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక పర్టికులర్ పాయింట్ ఏదైతే ఉందో అది జనంలో త్వరగా అట్రాక్ట్ అవ్వడానికి వీలైంది.
అవును.
అవును కదా, నిధులు మనవే, సో మన నిధులు మనం ఎందుకు వాడుకోకూడదు? ఇప్పుడు అట్లాగే నీళ్లు ఉన్నాయి, కృష్ణ, గోదావరి, ఈ నీళ్లు మరి వృధాగా ఎందుకు సముద్రంలోకి వెళ్ళాలి, మన మనం నీళ్లు మనం ఎందుకు వాడుకోకూడదు? అట్లాగే నియామకాలంటే జాబ్స్, ఉద్యోగాల్లో కూడా మీరు ఈవెన్ అంతకుముందు అంటే ఇప్పుడు పరిస్థితి కూడా మళ్ళీ మనం స్టడీ చేయాలి ఏమిటి అని.
ఎస్.
సెక్రటరియట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆంధ్ర వాళ్ళు ఉండేది.
అప్పట్లో.
మరి ఇప్పుడు కూడా ఏంటో మరి తెలియదు, స్టడీ చేయాలి మనం అందుకే. సో ఫైవ్ పర్సెంట్ మాత్రమే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ కారణంగా కూడా రకరకాల ఇష్యూస్లో వచ్చాయి. సో now ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు క్రెడిట్ ఎవరికి వస్తుంది అనేది పాయింట్.
ఎస్. ఇప్పుడు తెలంగాణ సాధించిన క్రెడిట్ ఎవరిదనేది.
సో తెలంగాణ రాష్ట్రము ఏర్పడడం అనేది KCR చావు నోట్లోకి పోయి వచ్చిన తర్వాతే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చింది, కేంద్ర ప్రభుత్వం గదగద వణికిపోయింది, ఢిల్లీ ఢిల్లీ మెడలు KCR వంచాడు, తెలంగాణ తీసుకొచ్చాడు, సాధించాడు అని ఏదైతే జరుగుతున్నదో ఇది నేను తప్పుపడుతున్నా.
అప్పుడే చిదంబరం ప్రకటన చేశారు.
ఇది ముమ్మాటికి అబద్ధం. ఇది KCR కు దేవుడిగా పరిగణించడానికి, ఆయన జాతి పితగా చెప్పడానికి ఈ విషయాలన్నీ మాట్లాడుతుండొచ్చు చాలామంది.
అవును.
బట్ శ్రీకాంతాచారి లాంటి వాడు నిలువునా దహించుకుపోయాడు, చనిపోయాడు. యాదయ్య అనేవాడు అక్కడెక్కడో ఢిల్లీకి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు పార్లమెంట్ ముందు.
ఎంతో మంది అమరవీరుల త్యాగాల ఫలితం ఉంది.
ఎంతోమంది పది పన్నెండు వందల మంది నుంచి పదమూడు వందల మంది సంథింగ్ చాలామంది బలిదానాలు చేసుకున్నారు, ఆత్మ బలిదానాలు అంటే తమకు తామే నిప్పంటించుకుని చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు, ఉరేసుకున్నారు, రకరకాలుగా.
అవును. రైళ్ల కింద పడ్డారు.
సో వాటికి సంబంధించిన విషయం మనం కనుక స్ట్రెస్ చేయకుండా కేవలం KCR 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 కారణంగా వచ్చింది. ఎప్పుడన్నా కూడా నేను చెప్పేది ఒక పాయింట్ ఏంటంటే, చాలా వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, ఏ ప్రజా ఉద్యమాలనైనా కూడా నాయకుడు సృష్టించడు, ప్రజా ఉద్యమాలే నాయకుడు సృష్టించుకుంటాయి.
ఎస్. ప్రజల్లో నుంచే పుట్టు. అవును.
నేనేమంటే తెలంగాణ ఉద్యమమే KCR ను తయారు చేసుకుంది, KCR అంటే తయారు చేయలేదండి.
ఎస్.
నీకు అందుకే చెప్పాను, అందుకే ఈ నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ నుంచి అనే ఒక స్టోరీ చెప్తున్నది. అప్పటి నుంచి వస్తు రగులుతూ వస్తున్న ఒక ఉద్యమం ఏదైతే ఉందో అది KCR ని నాయకుడిగా స్థిరం చేసుకుంది. సరే, అంటే ఓకే, KCR కు సంబంధించి ఎన్నో మరకలు ఉండొచ్చు, KCR మంచా చెడ, లేకుంటే ఆయన వ్యవహార శైలి ఏంటి, ఆయన ఆయన ఫ్యూడల్ భావజాలం ఏంటి, ఇవన్నీ ఎట్లా ఏంటి అనేది ఎన్నో ఉన్నాయి ఇష్యూస్. బట్ ఇవన్నీ కాదు, మనం KCR అనే వ్యక్తి పొలిటికల్గా ఆయనకున్న అనుభవం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ పార్టీని ఒక డైరెక్షన్లోకి తీసుకువెళ్తే పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందితే తప్ప తెలంగాణ రాదు కదా. సో ఈ దాంట్లో అంతా కూడా మనము సపోర్ట్ చేయాల్సిన పరిస్థితులు ఉండేవి. అంటే ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ నక్సలైట్లతో సహా ప్రతి ఒక్కరు కూడా ఇక తెలంగాణకు మద్దతు ఇవ్వని మద్దతు ఇవ్వకుండా ఉండే ఒక అనివార్యమైన పరిస్థితిలోకి నెట్టేశాడు ఎవరు? KCR.
అంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఇంకెవరైనా కూడా.
అట్లాంటి పరిస్థితి తీసుకొచ్చేసాడు ఆయన. సో దాంతో ఏంటంటే ఆబ్వియస్లీ అది సామాజిక తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ అది కాదురా భయ్, ముందు భౌగోళిక తెలంగాణ. సో తెలంగాణ వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి two thousand twenty three December కల్లా వరకు పదేళ్ల పాటు జరిగిన ఆర్థిక విధ్వంసం, లేకుంటే విద్యారంగంలో విధ్వంసం, ఇటువంటి అన్నీ కూడా ఓకే రైట్, అవన్నీ చాలా పెద్ద సబ్జెక్ట్ అంత మాట్లాడడానికి.
మాట్లాడదాం సెకండ్ వీడియోలో మళ్ళీ పూర్తిగా మాట్లాడదాం సార్.
ఓకే రైట్.
మరోవైపు ఒకప్పుడు నక్సలిజం ఎట్లా, ఇప్పుడు ఎట్లా మారింది, దశల వారీగా ఎట్లా జరిగిందని కూడా మాట్లాడదాం. Thank you sir. So మొత్తం మీద మీరు కూడా వీడియో చూసిన తర్వాత తెలంగాణ క్రెడిట్, ప్రత్యేక రాష్ట్రం క్రెడిట్ KCR కైనా లేకుంటే తెర వెనుక ఏం జరిగింది, మీకున్నటువంటి పరిజ్ఞానంతో మీరు కూడా కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.